ఏమండి, వైసీపీ పార్టీకి చాలా గడ్డు కాలం, కష్టకాలమే నడుస్తుందండి. ఎంచేతంటే 11 సీట్లు వచ్చాయి, కామన్. ఏ రాజకీయ పార్టీ అయినా ఓడిపోతే ఒక్కోసారి అలాగా మట్టానికి వెళ్ళిపోయి తర్వాత గెలిచే అవకాశాలు చాలా రాజకీయ చరిత్రలో అటు ఆంధ్ర కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, చాలా చోట్ల జరిగాయి. జయలలిత జరిగింది, ఎంజీఆర్ జరిగింది, ఎన్టీఆర్ జరిగింది, ఈ కాంగ్రెస్ పార్టీలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇటువంటి వాళ్ళు జరిగాయి. ఇలా చాలా జరిగాయి. కానీ ఇప్పుడు ఈ వైసీపీకి వచ్చేసరికి మళ్ళీ రెండోసారి అధికారంలోకి వస్తామా రామా, అసలు రావేమో అన్నంతగా జరుగుతున్నాయి దుష్పరిణామాలు. 11 సీట్లు గెలిపోయిన వాళ్ళు పుంజుకుంటూ పుంజుకుంటూ వస్తారా అంటే వచ్చే పరిస్థితి కనపట్లేదు. వైకుంఠపాళి ఆటలో పాము నోట్లో ఆ పడిపోయినట్టుగా ఉంది వీళ్ళ పాచిక, కిందకి జరిగిపోతున్నారు, పాము మింగేస్తుంది వీళ్ళు. ఇప్పుడు ఏమైంది, విజయసాయిరెడ్డి టాప్ మోస్ట్ పార్టీలో నెంబర్ 2, అవసరమైతే నెంబర్ 1, షాడో నెంబర్ 1 అని కూడా అనుకోవచ్చు తను. అంటే జగన్ తర్వాత జగన్ అంతటి వ్యక్తి ఆ పార్టీలో. కొన్ని కొన్ని విషయాల్లో జగన్ను మించి నిర్ణయాలు తీసుకునేవాడు, జగన్ను మించి పెత్తనం చేసుకునేవాడు. ఒకసారి జగన్ అపార్ట్మెంట్ అన్నా దొరికదేమో కానీ ఈ విజయసాయిరెడ్డి అపార్ట్మెంట్ మాత్రం దొరికేది కాదు ఎవరికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, తోటి ఎంపీలు కూడా దొరకని పరిస్థితి. అంత పవర్ఫుల్ మ్యాన్ వైసీపీలో విజయసాయిరెడ్డి. ప్రజల్లో ఏమీ లేదు కానీ ఆయనకి పార్టీలో ఉంది. అరే అటువంటి వ్యక్తి రాజీనామా కాకుండా రాజీనామాతో పాటు రాజకీయాల నుంచి శాశ్వతంగా నేను బయటకు పోతున్నాను, పారిపోతున్నాను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నాడంటే మరి ఈ ఎఫెక్ట్ పార్టీ మీద స్ట్రాంగ్గా పడిపోయింది. ఇప్పుడు అదే స్థాయిలో ఆ సీనియర్ మోస్ట్ నాయకుడు ఎవరో ఇంకొకరు ఉన్నారు గోదావరి జిల్లాలో, పిల్లి సుభాష్ చంద్ర బోస్. ఇతను ఎక్కడ రాజీనామా చేసేస్తాడో, ఎంతైనా విజయసాయిరెడ్డితో మంచి ఫ్రెండ్, అతను చూసి ఇతను ఎక్కడ పారిపోతాడో, ఇతనైతే రాజకీయ సన్యాసం పుచ్చుకోడు కానీ ఏ tdp వాళ్ళు ఇతని మీద ముందు నుంచి ఫోకస్ పెట్టుకుని ఉన్నారు బోస్ గారి మీద. పుసుక్కుని బోస్ గారు tdp కానీ వెళ్ళిపోతాడేమో, అది కూడా జరిగితే ఆ బీసీ నాయకుడు, సీనియర్ మోస్టు, విద్యావంతుడు, పూర్వం నుంచి వైఎస్ఆర్ కుటుంబంతో మంచి అనుబంధం ఉన్న వ్యక్తి, ఇంకా అతను కూడా వెళ్ళిపోతే ఇంక పార్టీ ఏం ఉండదు, మొత్తం జీరో అని చెప్పేసి వాళ్ళు దడదడ ఆడిపోతారు. అందుకే బోస్ గారితో వాళ్ళు స్టేట్మెంట్ కూడా ఇప్పించారు, నేను పార్టీ మారను అని చెప్పేసి. ఆ స్టేట్మెంట్ వాళ్ళు ఇమ్మన్నారు, ఇతను ఇచ్చాడు, అంతవరకే. కానీ చర్చ అయితే సాగుతుంది. చర్చ అయితే డెఫినెట్గా బోసు గారు వైసీపీని వీడి tdpలోకి వస్తారని సాగుతుంది. ఎందుకు ఈ చర్చ సాగుతుందంటే ఈ బోసు గారిని ఎలక్షన్ ముందే అడిగారు tdp వాళ్ళు, అయ్యా మీరు మా పార్టీలో వచ్చేయండి, మీ అబ్బాయికి మేము సీట్ ఇస్తాం, గెలవని పార్టీ ఎందుకు మీ అబ్బాయి సీటు కోసం ఊరికి బతిమాలుకుంటారు వాళ్ళని, మీరు వచ్చేస్తే మీ అబ్బాయికి సీట్ ఇచ్చి మీ అబ్బాయి మీరు ఆర్థికంగా కాస్త కింది వర్గంలో ఉన్నారు కాబట్టి, అట్టే ఆర్థికంగా మీ దగ్గర ఆర్థిక వనరులు అట్టి లేవు కాబట్టి మేము ఎలక్షన్లో మీకు మీ అబ్బాయి గెలుపు కోసం అయ్యే ఖర్చు అంతా కూడా మేమే పెట్టుకుంటాం, రేపు గవర్నమెంట్ కానీ వస్తే బీసీ కోటాలో మీ అబ్బాయిని మంత్రి చేస్తామని కూడా క్లియర్గా చెప్పారు. దీనికోసం ఒక వారం రోజులు పెద్ద ఫోకస్ పెట్టారు tdp వాళ్ళు. ఎవరో చెప్తే బోసు వింటారో వాళ్ళు బోసు దగ్గర పంపించారు కూడా. కానీ ఆయన వినలేదు. నేను అటువంటి వాడిని కాదు, పార్టీలు మారే నైజం నాది కాదు, నా సిద్ధాంతం అది కాదు, నేను వైఎస్ కుటుంబానికి నమ్మిన బంటుని, నా రాజకీయ జీవితం అంతా ఆ కుటుంబంతో ఉంటుందని చెప్పేసి ఆయన కొండ బదలగొట్టాడు. అరే అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఓటమి పాలైపోయారు, వాళ్ళ అబ్బాయి కూడా ఓడిపోయాడు. అయితే ఇప్పుడు రామచంద్రపురం నియోజకవర్గ పరిస్థితి ఏంటంటే, అక్కడ సుభాష్ మంత్రి అయ్యారు. కానీ అక్కడ జనరల్గా రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో జనసేన బలంగా ఉంది. ఎప్పుడు ఎలక్షన్ ముందు బలమే, ఇప్పుడు బలమే. ఆ సుభాష్ గెలిచాడు అంటే జనసేన వాళ్ళ వల్లే గెలిచాడు. tdp వాళ్ళు కూడా చేశారు, కానీ పర్సంటేజ్ తక్కువ, అక్కడ tdp పర్సంటేజ్ చాలా తక్కువ, జనసేన ఎక్కువ. ఇప్పుడు tdp వాళ్ళు దానికి తగ్గట్టు ఇప్పుడు సుభాష్ టీడీపీని ఇంకా బలోపేతం చేసుకుందాం, tdp కేడర్ పెంచుకుందాం అనే ప్రయత్నంలో ఉన్నాడంటే అది ఆయనకి లేదు. ఎందుకు లేదంటే అది ఆయన లోపం కాదు, ఆయనకున్నటువంటి అనుభవ రాహిత్యం, పాలిటిక్స్ మీద ఆయనకు అనుభవం లేకపోవటం, అవగాహన లేకపోవటం, ఎవరైనా అవగాహన ఉన్న వ్యక్తి చెప్తే అతను వినకపోవటం, ఇవి ఆయనలో ఉన్న లోపాలు. ఇంక ఇతరత్ర లోపాలు అయితే ఏమి లేవు. దీనివల్ల ఏమవుతుందంటే పాపం అతను చేసుకోలేకపోతున్నాడు సరిగ్గా. సో పార్టీ వీక్ అవుతుంది tdp. జనసేన ఎప్పట్లాగే ఉంది, ఇంకా కావాలి జనసేన మరింతగా పెరిగింది. ఇప్పుడు రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే రామచంద్రపురం నియోజకవర్గంలో ఎంపీపీలు అవ్వచ్చు, జడ్పీటీసీలు అవ్వచ్చు, ఎంపీటీసీలు అవ్వచ్చు, సర్పంచ్లు అవ్వచ్చు, మ్యాక్సిమం జనసేన కూడా పట్టుకెళ్తారు నేను అనుకోవటం. సెకండ్ ప్లేస్ వైసీపీ ఉంటుంది, థర్డ్ ప్లేస్ టీడీపీకి వచ్చేస్తుంది. పొత్తులో ఉంది కాబట్టి అక్కడక్కడ జనసేన వాళ్ళు సపోర్ట్ చేస్తేనే tdp కూడా బలంగా నగ్గుతాడు. ఆ పరిస్థితి కాన్స్టిట్యున్సీలో ఉంది. ఒక మంత్రి, tdp మంత్రి ఉండి కూడా ఇదంతా అధిష్టానం తెలుసు, tdp అధిష్టానానికి వ్యవహారం అంతా తెలుసు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ముందు చూపుగా బోసు లాంటి వ్యక్తిని మన పార్టీలో తీసుకుంటే అతనికి మనం అన్ని విధాల సదుపాయాలు మనకు కల్పిస్తే ఆ నియోజకవర్గం ఒకప్పుడు tdp కంచుకోట, ఇప్పుడు మళ్ళీ ఆ కంచుకోటని మళ్ళీ బలంగా ఈయన తీసుకొస్తాడు. కాబట్టి అటువంటి నాయకుడు మనకి అక్కడ అవసరం అని చెప్పేసి tdp వాళ్ళ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మానలేదు వాళ్ళ ప్రయత్నం. నిత్యం బోస్కి టచ్లోనే ఉంటున్నారు వాళ్ళు. బోస్ గారు నువ్వన్నా సరే కాదన్నా సరే, కానీ ఎంతో కొంత బోస్ గారు అబ్బాయి సూర్యప్రకాష్ మాత్రం ఉంది. అయితే జనసేన లేకపోతే tdpకి వెళ్ళిపోదాం, ఎందుకు అధికారం లేని పార్టీలో ఉండి మనం ప్రజలకు ఏం చేయగలుగుతున్నాం, అధికారంలో ఉంటే ఎంతో కొంత ప్రజలకు మనం మేలు చేసుకునే వాళ్ళు ఉంటాం, మనకంటూ ఒక పెద్ద ఓటు బ్యాంక్ ఉంది, మన కుటుంబానికి ఒక పేరుంది, దీనికి తగ్గట్టు మన పనులు చేయాలని చెప్పేసి పాపం ఆ అబ్బాయికి ఉంది, బోసు గారికి ఉంది. కానీ బోసు గారికి ఏంటంటే నమ్మిన బంటు, ఇతను విశ్వాస పాత్రుడు కాబట్టి ఇతను బేగి డిసిషన్ మేకింగ్లోకి వెళ్ళలేకపోతున్నాడు. కానీ నేను అనుకోవటం ఎప్పటికైనా వాళ్ళ అబ్బాయే ముందుకు వస్తాడు, అటు tdpకో జనసేనకో వాళ్ళ అబ్బాయి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నా. Thank you.